అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
విచిత్రమైన గంధర్వులు చంపారు అన్నది అనిపించాలి. అందుకోసం వాడిని ఒక పెద్ద ఫుట్బాల్ లాగా వాడిని తయారు చేసేటండి. తల కనిపించదు, కాళ్ళు కనిపించవు, చేతులు కనిపించవు. నేల మీద ఉన్న దానికి ఉపమానం సరిగ్గా అదే ఇచ్చాడు. నేల మీద ఉన్న తస్య పాదౌ చ పాణీ చ శిరో గ్రీవాంచ సర్వశః కాయే ప్రవేశయామేష పశురివ వినాకర్తు. పశువుని ఈశ్వరుడు చేసినట్లుగా కాళ్ళు చేతులు సమస్తావయవములు శరీరంలో గుచ్చుకుపోయేటట్లుగా కొట్టుకుపోయేటట్లుగా చేశాడు. ఒడ్డు మీదకి వచ్చిన తాబే ఎలాగైతే తన సమస్తావయవము లోపలికి లాక్కుంటుందో ఇక్కడికి లోపలికి పంపించాడు. దానిలాగా వీడిని తయారు చేసి అక్కడ పెట్టాడు. అప్పుడు మళ్ళీ ఒకసారి కాలితో తన్నాడు. భీముడి కక్ష అది తీరదు, అంతదాకా అయిందాకాను. అప్పుడు అక్కడ నిప్పు చేశాడు పని కట్టుకుని పట్టుకొచ్చాడేమో మరి ఎప్పుడు నిప్పుతో ఉండేటటువంటి మనిషి కదా, లేకపోతే అక్కడ నిప్పు ఎలా దొరుకుతుంది? తతో అగ్ని ప్రజ్వల్య, మంట పెట్టాడు. మంట పెట్టి ద్రౌపదిని ఇలా రమ్మన్నాడు. చూసేవాడు వీడు ఎలా ఇది అయ్యాడు, ఇప్పుడు నీ కక్ష తీరింది కదా, శాంతించింది కదా మనస్సు. ఏవంతే భీరు వర్జ్యంతే, ఇక నీ బతికేం ప్రయోజనము అని నువ్వు బాధపడవలసిన పని లేదు. నీకెవడు అపకారం చేయదలుచుకున్నా వాళ్ళు ఇలా అయిపోతారు. నీ గంధర్వులు వీళ్ళు శక్తిహీనులు ఏం కాదు. యథా కీచక శోభతే, కీచకుడు ఎలా శోభిస్తున్నాడో అలాగే అవుతుంది. ఆమెకు అప్పుడు బాధ అంతా తీరిందిట. ప్రహృష్ట గత సంతాప, సరే నా దారి నేను వెళుతున్నాను, నీ దారిని నువ్వు వెళ్ళు అని చెప్పి భీముడు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. ద్రౌపది ఏమిటంటే భీముడి కంటే రెండు ఆకులు ఎక్కువ చదివింది. ఈవిడ ఇంకా కాస్త పని ఏం చేసిందంటే వెళ్ళి వెళ్ళి మళ్ళీ అసలు సంగతి తెలియకపోతే ఎలాగా అని ఆ సభాపాలకులు అక్కడ కొంచెం దూర దూరంగా కాపలా ఉండి వాళ్ళు నిద్రపోతున్నారు. వాళ్ళు దీనికి ఇది చేసిన వాళ్ళు వాళ్ళని లేపి వాళ్ళని పిలిచి వాళ్ళతో చెప్పింది, గంధర్వులు కీచకుడు నన్ను ఇలా అలరి పెట్టాడు కదా, అందుకని నా భర్తలు గంధర్వులు వచ్చి వీడిని సంహరించారు, నా జోలికి వచ్చిన వాళ్ళు ఇలాగే అవుతారు చూడండి అని ఆ మంట వెలుతురులో వీడిని ఆవిడ గారు చూపించింది. పనిగట్టుకుని వీళ్ళు నానా కంగారు పడిపోయి ఎక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర చెప్పి ఎవరెవరికి చెప్పారో పరిగెత్తుకు పోయి చెప్పారు. చూస్తే వీళ్ళు చూసి ఊరుకుంటారా? మరి కీచకుడు అంటే అలాంటి వాడి ఎందుకు రాజభక్తి కలిగినటువంటి వాడు, స్వామి భక్తి కలిగిన వాళ్ళు చాలా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చాలా మందిని పోషిస్తూ ఉంటారు, వాళ్ళు మహాదాతలు కూడా అయి ఉంటారు. ఏదైనా మంచి పని చేయమంటే వాళ్ళు చేయకపోవచ్చు, కానీ వాళ్ళు బాగా ఇస్తూ ఉంటారు, వాళ్ళని ఆశ్రయించి ఉండేవాళ్ళు. గబగబా వెళ్ళి వీడి తమ్ముళ్ళు 105 ఉన్నారు, వాళ్ళతోటి చెప్పారు చూడండి. వాళ్ళు పరిగెత్తుకుని వచ్చారు. ఈవిడ ఏం జరుగుతుందో అని ఒక స్తంభం వెనకాల నుంచుని అంతా చూస్తుంది వీళ్ళకి చెప్పి. వాళ్ళు వచ్చారు, కాసేపు ఏడ్చారు, ఇలా అయిపోయావా అన్నారు. వీడికి సంస్కారం చేయాలన్నారు. కారణం ఇదన్నది కూడా తెలిసింది. మెదలకుండా భీముడు చెప్పినట్టు ఈవిడ ఇంట్లో వెళ్ళిపోయింటే ఏ ప్రమాదం లేకపోయింది. అలా ఇలా చూడడంలో ఇప్పుడు మాలిని గురించి మనకి ఇలా జరిగిందా, సైరంధ్రి వల్ల ఇలా జరిగిందా అనేది ఎప్పుడైతే ఆ మాట వచ్చిందో దాని మూలానికి వచ్చింది. అది ఎక్కడుందో అది దొరికితే బాగుంది ఆనాడు ఇదిగో ఇక్కడే ఉంది అన్నారు ఆవిడ. అయితే వీడిని దీన్ని కలిపి కట్టి తగలేద్దాం పట్టుకుని నిలవండి అని తీసుకుని పెడుతున్నారు వాళ్ళందరూ. తీసుకుపోతూ ఉంటే లేనిపోని చిక్కు పడింది అనుకుని వీళ్ళు పెట్టుకున్న పేర్లు ఉన్నాయి కదా, సంకేతంగా వీళ్ళు పెట్టుకున్నటువంటి పేర్లు ఉన్నాయి. ఆ పేర్లతోటి ఈవిడ గారు పిలుస్తూ జయ జయంత అని ఇలాగా తన భర్తలను వాళ్ళని ఐదుగురిని కూడా పిలుస్తూ నన్ను వీళ్ళు తీసుకుపోతున్నారు, ఎలా రక్షిస్తావో ఏమిటో అని చెప్పి ఈవిడ అరవడం ప్రారంభించింది. యథా రూపాది సైరంధ్రి గంధర్వాశ్చ మహాబలాహ. సరే ఈవిని కట్టు మీద ఎక్కించి ఈవిని కూడా తీసుకుపోతున్నారు. ఈవిడ అరుస్తోంది. ఈవిడ నిద్ర ఏం పడుతుంది ఇంత చేసి వెళ్ళిన తర్వాత ఆయనకు కూడా కాస్త కలకలం బయలుదేరిందంటే ఏమిటోనో చెవిలో పారేసి ఉంటాడు. ఈవిడ ఆలాపం వినిపించింది. వెంటనే తలుపులు తీయించి కోట తలుపులు ఇవతల రావడానికి వీల్లేదుగా, అంచేత ఆంజనేయులు వారు చేసిన పని ఈయన చేశాడు. గోడ దూకి, కోటకు గోడ దూకి యువతలకు వచ్చాడు. వీళ్ళు బయలుదేరి వెళ్తున్నారు. వీళ్ళకంటే ముందర ఈయన శ్మశానానికి వెళ్ళారు. వాళ్ళు చితి దగ్గరికి తీసుకుని వస్తున్నారు. ఈ లోపల కొందరు వెళ్ళి చితి వేసి అక్కడ ఉంచారన్నమాట. ఎప్పుడు ఈయన గారికి చెట్టు పీకి యుద్ధం చేయడం అంటే చాలా ఇష్టం. మాయగారికి గదతోటి చేయడం అంటే అంత పెద్ద ఇదిగా ఉండదు, ఈయన సుఖంగా ఉండదు. నలుగురిని కొట్టినా ఆ దెబ్బ కొట్టాలి, 40 మందిని కొట్టినా ఆ దెబ్బ కొట్టాలి. అంటే కాస్త పెద్దదాని కొడితే 10 మంది కొడితే కాస్త తేలిగ్గా చేయొచ్చు. అది ఆయన పట్టు. అందుకోసం అక్కడ ఒక మహావృక్షం ఉంది తండ్రి. అది ఎన్ని బారల చుట్టుందో దాన్ని చెప్పడానికి వీలు లేదు. ఆ లెక్క కూడా చెప్పాడు. స్కంధం ఆరోపయామాస దశవ్యామం, 10 బారలు దాని చుట్టుకొలత ఉన్నది చెట్టు. 10 బారల చుట్టుకొలత ఉన్న చెట్టు అంటే దాని వేళ్ళు ఎంత లోపల ఉండను, స్కంధములు ఎలా ఉండను, దాన్ని చూస్తే ఇది గదలాగే ఉంది అనుకున్నట్టుగా అది తీసుకున్నాడు. దాని భుజాన్ని వేసుకుని కనపడ్డాడప్పటికి వీళ్ళకి చూసివాడు వీళ్ళ కొట్ట ఏమి చేయలే. ఆ చెట్టు భుజాన్ని వేసుకుని ఉపకీచకులకు, వీళ్ళని ఉపకీచకులు అంటారు. వీళ్ళ కనపడి బాబోయ్ గంధర్వులు అన్నారు వాళ్ళు. ఇంక పరుగు వాళ్ళని పోనిస్తే ఎలాగా రేపు పొద్దున మళ్ళీ ఏం చేస్తారు? తరిమి తరిమి పట్టుకుని 105గురిని కూడా పట్టుకోబెట్టారు. మొత్తం 105గురు, మొట్టమొదటి వెళ్ళినవాడు ఒకడు, 106గురు. వీళ్ళు మించిన వాళ్ళు, వీళ్ళు తమ్ముడు అన్నమాట కానీ అన్నగారిని మించిన వాళ్ళు మనం విచారించకూడదు. వాళ్ళు పోయారు, వాళ్ళు పోవలసినటువంటి వాళ్ళు. అలాగే వీళ్ళని అందరినీ చేశారు. మళ్ళీ వీళ్ళు కట్లు విప్పి ఇప్పుడైనా తొందరగా నువ్వు ఇంటికి వెళ్ళిపో, నా దారి నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. ఈయన బయలుదేరి వెళ్ళాడు. ఈయన వెళుతూ ఉంటే ఊళ్ళో వాళ్ళు అందరూ ఈయన వెళుతూ ఉంటే కాదు, ఈవిడ కనిపించింది. భయము ఎంత ఇదో మగవాళ్ళు చూశారు. ఏమంటే నిహతారాజన్ చూసి కళ్ళు మూసుకున్న వాళ్ళు కొంతమంది. మాలిని కనిపించింది. మాలిని ఏదో చేద్దామనుకున్నందువల్ల కదా కీచకుని చంపేశారు. ఆ కక్ష తీర్చుకుందాం అనుకున్నందువల్ల కదా వాడి తమ్ముళ్ళని చంపారు. ఈవిని చూస్తే ఏ గంధర్వుడు ఇప్పుడు ఏం చేస్తాడో అని మాలిని కనిపించింది కదా, వాడు కళ్ళు మూసుకున్నారు వెంటనే. అంటే దానివల్ల ఇలాంటి దానివల్ల వచ్చే ఫలం ఉందో కూడా దానికి ఇది చేయరు. మళ్ళీ మన సాయిబాబా అని గుంటూరులో ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు. ఇప్పుడు అతనికి ప్రమోషన్ కూడా వచ్చినట్టు. వాళ్ళు ముందు కొట్టు మాట్లాడతారు, తర్వాత మిగతా ఇది ఏమైనా సరే. ఆ వంతెన మీద నుంచి మా ఓవర్ బ్రిడ్జ్ ఉంది, అక్కడ ఒక సినిమా హాల్ ఉంది.
ఆ సినిమా హాల్ బొమ్మలు వంతెన మీద కనిపిస్తూ ఉంటాయి. అవి చూడడానికి వచ్చినట్లుగా వచ్చి రౌడీలు అక్కడ చేరుతూ ఉంటారు. సినిమాలకు వెళ్ళేవాళ్ళని, వచ్చేవాళ్ళని, రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఇలా వచ్చేవాళ్ళని, ఆడవాళ్ళని వాళ్ళు ఆనని మాటలు ఏడిపించి విననటువంటి రోజు ఉండదు. ఇది అతనికి తెలుస్తుంది. అరండల్పేటలోనూ మా కాలేజీ ఉన్న అరండల్పేటలోనూ ఉంది. అసలు ఏమి ఇక్కడ నుంచున్నారని కానీ అడగడం కాదు, ఎవరో వెళుతున్నారు రోడ్డు మీద అనుకుంటూ ఉంటారు వీళ్ళు, మనం వాళ్ళ మొహాలు చూస్తున్నాం, వాళ్ళని ఏదో అంటున్నాం అన్న ఆనందంలో వీళ్ళు టప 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 అని 10 మందికి 10 దెబ్బలు తగిలేటప్పటికీ వాడు ఒంటి మీద నుంచి దూకుతాడో తెలియదు, ఎటు పారిపోవాలో తెలియదు, ఏమవ్వాలో తెలియదు. అప్పుడు కానీ సాయిబాబా కొట్టాడు అని తెలియదు. ఎందుకు కొట్టావురా, ఏం చేయలేవురా, ఇక మళ్ళీ మళ్ళీ ఓ నెలల దాకా వంతెన మీద నుంచి వీళ్ళు కనిపించమంటే కనిపించరు. వచ్చేసి సైరంధ్రిని చూచి కళ్ళు మూసుకున్నారట కొందరు, కొందరు పారిపోయారు, దండం పెట్టారట కొందరు. మాకు ప్రమాదం మాత్రం బాగానే ఉంది. ఈ పురుషులు కొంతమంది దండం పెట్టారు, మరికొంతమంది ఏం చేశారట అంటే పరిగెత్తుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయారు. రాజుగారి దగ్గరికి వెళ్ళి అది ఆడవాళ్ళు కూడా నోచు కించిన ఏమంటే ఏం ప్రమాదం, మంచి అంటే ఏం బాధో, చెడు అంటే ఏం బాధో, వాడిని సమర్థిస్తే ఏం బాధో, ఈమెని సమర్థిస్తే ఏం బాధో, మనకెందుకు వచ్చింది, ఏం మాట్లాడకుండా ఊరుకుందామని కొందరు అసలు ఊళ్ళో దీని విషయం చెప్పించడం మానేశారు కొందరు. కొంతమంది మరీ భయస్థులు మాత్రం పరిగెత్తుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళారు. యథారూపాచ సైరంధ్రి గంధర్వాశ్చ మహాబలాః పుంసామిష్టశ్చ విషయో. అయ్యా వీళ్ళు చూస్తే మహాసౌందర్యం, వాళ్ళ బుద్ధులేమో మగవాళ్ళ బుద్ధులేమో చంచలములైనటువంటి, దాని వెనకాల ఉన్నటువంటి వాళ్ళేమో గంధర్వులు, మనుషులు బతకాలంటే కష్టం అన్నారు. రాజుగారికి కంగారు పుట్టింది. గంధం ఇచ్చేటప్పుడు, అన్నం పెట్టేటప్పుడు ఎన్ని రకాలుగా ఇప్పుడు ఏమి ఎలా చూశాడో, ఏ గంధర్వుడు ఆ విషయం జ్ఞాపకం పెట్టుకున్నాడో. అందుకని సుదేష్ణతో మహాధైర్యించాడు. సుదేష్ణతో నాకు ఆవిడతో చెప్పడం అంటే అది అంత శ్రేయస్కరంగా కనిపించడం లేదు, నువ్వు చెప్పు అమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్తావు అక్కడికి వెళ్ళు అని సరిగ్గా ఈ ప్రజలు అన్న మాటలే ఈవిడతో అన్నా. సరిగ్గా నేను చెప్పడం కాదు, నువ్వే చెప్పు, మమైవ వచ్చినట్టు నేను చెప్పమన్నానని చెప్పు, నేను చెప్పడం మాత్రం బాగోదు అన్నట. బాగోదు అంటే ఏమంటే అంతటి వీరుడు బావమరిదే వెళ్ళిపోయాడు, ఇక బావగారు ఉంటాడా అంటే వెంటనే వెళ్ళమని ఎక్కడికి వెళుతుందో అన్నా. సరే ఆవిడ ఎప్పుడు కనిపిస్తుందో చెబుదామని ఈవిడ ఎదురు చూస్తోంది. ఆవిడ అక్కడి నుంచి బయలుదేరి వచ్చింది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.